Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఇప్పుడు ఏంటంటే మాకైతే సడన్గా ఫోన్ వచ్చిందనమాట. సో ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పి, అందుకే సరదాగా షాపింగ్ చేద్దామని అయితే మేము ఇక్కడ South India shopping మాల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఏంటంటే ఇదే టైంలో మా చెల్లి కూడా వస్తుందన్నమాట. మా అమ్మగారి బర్త్డే కూడా ఉంది. సో అందుకని డెఫినెట్గా అప్పుడే వస్తుంది అది. సో ఏంటంటే అందరం కలుస్తాం, నేను మా చెల్లి మా తమ్ముడు మొత్తం అందరం కలుస్తామన్నమాట. కానీ సడన్గా ఈ ఫోన్ అయితే రావడంతో మేము షాపింగ్ చేయడానికైతే ఇక్కడికైతే వచ్చేసాం. పదండి నాతో పాటు మీరందరూ కూడా షాపింగ్ ఏం చేస్తున్నామో చూద్దరు. సో ఏంటంటే ఎవరైనా చూడకపోతే కనుక మా ఈ South India shopping mall గురించి ఆల్రెడీ మేము ఒక వీడియో చేశాను, అది నేను మీకు లింక్ షేర్ చేస్తాను, డెఫినెట్గా అయితే చూడండి. మొత్తం అప్పుడైతే అన్ని రకాలు షేర్ చేశాను. ఇదిగోండి స్టార్టింగ్లో ఎంట్రన్స్ అనమాట. ఇదేంటంటే కింద అన్ని రకాల ఆఫర్స్ అవి పెట్టారు, ప్రతిదీ ఉంటాయండి. కాటన్ శారీసు, పట్టు శారీసు, వర్క్ శారీసు, సిల్క్ శారీసు ఇలా రకరకాల పెట్టారనమాట. ప్రతి దాంట్లో కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు, త్రిబుల్ ఆఫర్లు అన్నీ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా జ్యువెలరీ ఐటమ్స్ అనమాట అండి. మొత్తం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇవంతా కూడా ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో కూడా మొత్తం అన్నీ ఏంటంటే మెటల్లో ఉన్నాయన్నమాట. మెటల్లో బుట్టలు, హ్యాంగింగ్స్, రింగ్స్ ఇలా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇగోండి కింద వచ్చేసి ఏంటంటే బ్రాస్లెట్, లేడీ లేడీస్ బ్రాస్లెట్స్, పాపిడి పిళ్ళలు, చంపస్వరాలు ఇలాగ సెట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, కానీ రేట్లు కూడా దానికి తగ్గట్టే ఉన్నాయనుకోండి, కానీ రీజనబుల్ అనమాట సౌత్ ఇండియా. ఇక్కడ ఏంటంటే అండి ఇదిగోండి ఈ పూసలు అవి కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా పెరల్స్ అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. రకరకాల కలర్స్, మనకి ఏం మ్యాచింగ్ కావాలంటే అలా విడివిడిగాను గొలుసులు తీసుకోవచ్చు, లేదా సెట్స్ కింద కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మేము హాఫ్ శారీ అయితే కొనడానికి వచ్చామన్నమాట. సో ఇక్కడైతే చూడండి ఇవన్నీ కూడా ఈ బొమ్మని చూసి అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఇవన్నీ కూడా చాలా టెన్ థౌజండ్ ప్లస్ రేంజ్లో ఉన్నాయన్నమాట. మోడల్స్ అవి చాలా బాగున్నాయి. పైన చూస్తున్నారు కదా, పైన ఉన్నవన్నీ కూడా బిలో ఫైవ్ థౌజండ్లో అండి. ఈ కింద అరవ అరల్లో అన్నీ కూడా ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ పైనే ఉన్నాయి. ఇదైతే ఎంట్రన్స్లో వచ్చేసి హాఫ్ శారీ అండి. ఇదైతే చాలా బాగుంది. డిస్ప్లే ఎలా ఉంటుందని చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నవన్నీ కూడా మ్యాక్సిమం హాఫ్ శారీస్లోనే మోడల్స్ అనమాట అండి. అండ్ అలాగే డ్రెస్సులు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ డ్రెస్సెస్ ఏమో కాటన్ డ్రెస్సెస్ కదండి ఇప్పుడు. సో ఏంటంటే కాటన్ డ్రెస్సెస్ అవన్నీ కూడా ఇదిగోండి డిస్ప్లే చేశారు, వాటిలో కూడా మోడల్స్. ఈ డ్రెస్ కూడా చాలా నచ్చింది నాకైతే, ప్యాటర్న్ చాలా బాగుంది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదండి, ఇవన్నీ హాఫ్ శారీస్లో మోడల్స్ అనమాట. ఇవన్నీ బిలో ఫైవ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అంటే టెన్ థౌజండ్ నుంచి కూడా ఆఫర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇందులో కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. మనకి సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ప్యాటర్న్స్ కూడా ఒకదానికొకటి ఇది ఉండదు, చాలా మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఈ కిందవన్నీ మాత్రం టెన్ థౌజండ్ అబోవే ఉన్నాయండి. అవి కూడా లుక్ కలర్స్ చాలా బాగుంటాయి కదండి, దానికి తగ్గట్టే రేట్ బట్టి.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, రెడ్, వైట్, బ్లూ. ఇక్కడ డిస్ప్లే చేశారు కదా ఆ బొమ్మలో కలర్స్ అనమాట. ఆ డిస్ప్లే డ్రెస్కి సంబంధించిన కలర్స్ అవన్నీ కూడా. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట అండి. సో మామూలుగా అయితే లేదనమాట అండి, ఓ రేంజ్లో ఉందనమాట. ఇదైతే నచ్చేసి బాగా మాకు, అందుకని సేమ్ ఇదే తీసుకుందామని అడిగితే వాళ్ళైతే టెన్ థౌజండ్ అని పైనే చెప్పారండి. సో అందుకని చెప్పేసి ఇదే ప్యాటర్న్లో వేరేది ఏదైనా చూపించమని అడిగితే ఇదిగోండి ఇక్కడ వేరే మోడల్స్ కూడా చూపించారనమాట. నాకైతే ఇదే ప్యాటర్న్లో తీసుకోవాలని అనిపించింది, ఎందుకంటే మిగిలినవన్నీ రొటీన్ కదండి. సో ఇవన్నీ ఇక్కడ ఉన్న కలర్స్ ఇవన్నీ కూడా అబౌట్ టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ పైన ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఓణీలు అనమాట. సో మనకేంటంటే ఇలా విడిగా మెటీరియల్ తీసుకున్నా మనం సెలెక్టెడ్ ఓణీస్ ఇందులో తీసుకోవచ్చు. సో అన్ని రకాల ప్యాటర్న్స్ ఉన్నాయండి ఇందులో. చెక్స్ మోడల్ అని, నెట్ అని, లేకపోతే ఇలాగా గాగ్రాస్ మీద కానీ అలాగా అన్నీ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నేను తీసుకున్న ఓణీ హాఫ్ శారీలో ఇది వేరే మోడల్ అనమాట అండి. ప్రైస్ అది ఇది రెండు ఒకటే, కానీ ఇది కొంచెం సింపుల్ లుక్ ఉంటుంది. మేము తీసుకున్నది కొంచెం హార్డ్ లుక్ ఉంటుంది. ఇదైతే నాకు బాగా నచ్చేసి మా ఆయన గారిని తీసుకుంటానని చెప్పి అద్దంలో ఫోటో తీయమంటే చూడండి అక్కడ పెట్టేసేయని వచ్చేయమన్నారు. ఇక్కడేమో డ్రెస్సెస్ అవి బాగున్నాయి కదా అని అంటుంటే ఫోటో తీసుకొచ్చి చాలే నువ్వు వేసుకున్నట్టు ఫీల్ అవ్వని చెప్పేసి ఇక్కడేమో అన్నారనమాట.
有人。
అందుకని ఇదిగోండి చూసారా వీడియో తీస్తున్నారు, ఇంకా పద పద అని తరిమేస్తున్నారు. ఇప్పుడు చూసి ఇవన్నీ కూడా నైటీలు అనమాట అండి. ఇక్కడ సిక్స్ హండ్రెడ్కి రెండు నైటీలు అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అని ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే రాజస్థానీ మోడల్లో చాలా బాగుందండి. ఇక్కడ హాఫ్ వరకు ఎలాగ నేను చూపిస్తున్న ఏరియా అంతా కూడా మంచి డిజైన్ అది వచ్చి కిందనంతా కాటన్తో మళ్ళీ నార్మల్ చాలా బాగున్నాయండి. ఇవేమో వచ్చేసి ఇప్పుడు టాప్స్ అనమాట అండి. ఈ టాప్స్ అవి కూడా చాలా బాగున్నాయి, లుక్ అంతా కూడా చాలా బాగుంది. కాటన్ అనమాట అండి ఇవన్నీ కూడా. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం అనమాట అండి హాఫ్ శారీ అయితే తీసుకుని. సో ఏంటంటే ఇదంతా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా చూస్తుంటే ఈయనేమో ఇంకా చాలు నడు నడు పద పద హాఫ్ శారీ తీసుకుని ఇంకేం చూడక్కర్లేదని చెప్పేసి ఈయనైతే తరిమేస్తున్నారండి. సో అందుకనైతే ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. సో ఏంటంటే వెళ్ళే ముందు చాలా ఎండలుగా ఉన్నాయి కదండి. సో అందుకని చెప్పి ఏంటంటే బత్తాయి రసం దగ్గర అయితే ఆగామన్నమాట దారిలో. సో బత్తాయి రసమే ఎందుకు అంటారా, బత్తాయి రసంలో ఏంటంటే చాలా రకాల విటమిన్స్ ఉంటాయని చెప్పి, అండ్ అలాగే ఎండకి చల్లగా ఉంటుందని చెప్పి, అలాగే తర్వాత బ్లడ్కి బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఈయనైతే బత్తాయి రసం యూస్ చూస్ చేశారనమాట. సో ఏంటంటే బత్తాయి రసం అదిగోండి అలాగా పీసెస్ కింద కట్ చేసి ఇందులో పెట్టి ఇలా చేస్తున్నారనమాట. సో చాలా బాగుందండి. ఎండకైతే మనకు తట్టుకోవాలంటే మాత్రం ఇలాంటివన్నీ చాలా బాగా మనకైతే ఉపయోగపడతాయన్నమాట. మిగిలిన కూల్ డ్రింక్స్ వీటి కన్నా ఇలాంటి పళ్ళ రసాలు అయితే బాగుంటుంది కదండి. సో ఎండ అనేది తెలియకుండా వడదెబ్బ అనేది తగలకుండా మనకి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ మీ అందరికీ ఏంటంటే ఇవాళ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ఎప్పుడూ కూడా అండి ఎండాకాలంలోనే అవ్వచ్చు, మామూలుగా అవ్వచ్చు, కూల్ డ్రింక్స్, పళ్ళ రసాలు అంటే లేదా పళ్ళు కానీ అస్సలు వెంట వెంటనే మాత్రం తాగకండి. ఎందుకంటే మా చుట్టాల్లోనే ఒక ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళు ఫ్రెండ్స్తో ఒక అబ్బాయి వెళ్ళి ఏంటంటే ఫస్ట్ పనస పనస తొనలు అవి తిన్నారు. తినేసి ఒక ఐదు నిమిషాల గ్యాప్లోనే మళ్ళీ ఏంటంటే దాహం వేసేస్తుంది ఎండకని చెప్పేసి ఒక థమ్స్అప్ అయితే కొనుక్కుని తాగేశాడనమాట. సో ఏంటంటే మిగిలిన వాళ్ళందరూ ఆ వద్దులేరా అని చెప్పేసి అనుకున్నారు. సో ఈ అబ్బాయి తాగేసి ఇంటికి వెళ్ళి గేట్ కూడా ఓపెన్ చేయలేదండి. వెంటనే కళ్ళు తిరిగి పడిపోయాడు. ఏమైందని అందరూ కంగారు పడుతుంటే యాక్చువల్గా చనిపోయాడు అనమాట ఆ అబ్బాయి. అంటే ఏంటంటే కూల్ డ్రింక్లో ఉన్న కెమికల్స్కి ఆ పనసతొనలు పండులో ఉన్న ఇదికి పడలేదనమాట. సో ఏంటంటే మనం తినేది తాగేది కూడా కంపల్సరీగా కొంచెం అట్లీస్ట్ వన్ అవర్ అంటే మినిమం వన్ అవర్ ఇస్తే బాగుంటుంది, మ్యాక్సిమం వన్ అవర్ ఇస్తే బాగుంటుంది. లేదా కనీసం minimum half an half an hour అయినా సరే గ్యాప్ ఇచ్చి తాగండి, లేదంటే చాలా ప్రమాదకరం అండి. మీకు ఈ విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. సో ఫ్రెండ్స్, ఈ ఈ విషయం అయితే కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకుని మీ వీలైనంత మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్పండి ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇదంతా జ్యూస్ అయితే చాలా బాగుంది. ఇదైతే తాగేసిన తర్వాత సో ఇప్పుడు ఏంటంటే జ్యూస్ అయితే తాగేసిన తర్వాత ఇక్కడ కాంప్లెక్స్కి రిజర్వేషన్ చేయించుకోవడానికి అయితే వచ్చేసామండి. సో నైట్ అయితే హైదరాబాద్ అది వెళ్ళాలి కదా, సో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఉన్నారు కదా, సో ఇబ్బంది పడకుండా వెళ్దామని చెప్పి.